బాగా తెలుసు వాళ్ళని వెనక్కి పంపినా నీకు ఉద్యోగం దొరికితేనే కానీ నాన్న మన పెళ్లి కొప్పుకోడు పోనీ ఏదో ఉద్యోగాలు చేరకూడదు నీకంతగా ఇష్టం లేకపోతే పెళ్ళయాక మానేయచ్చు ఏడే కూడా బానే ఉంది ముందా కొయ్యలు కూడా సంబంధం వాళ్ళని వెనక్కి తిప్పి పంపని ఆ తర్వాత ఏదైనా ఉద్యోగంలో చేరతాలే అమ్మయ్యా ఇప్పుడు నా మనసు కుదుట పడింది కుదుట పడింది కదా అయితే ముద్దు వచ్చు కదా మాధవయ్య గారు మనం కాబోయే వియంకులం కదా మీరు బస్ స్టాండ్ వరకు రావాలా మేమే వచ్చేసేవాళ్ళం కదా మర్యాదలు మర్యాదలే పైగా మగపెళ్లి వారు మాధవ్ గారు చిల్లం చేతిలో ఆ చెంబు పళ్ళం ఏమిటండి వచ్చే జన్మలో నువ్వు నేను చెప్తాను వచ్చే జన్మలో కూడా నేనే భర్తను కావాలని వ్రతం చేస్తుందండి ఓహో ఏం దాంపత్యం అండి అదేమిటి అలా ఆగిపోయారు మాధవే గారు మనం అమెరికాలో ఉన్నావా ఆంధ్రప్రదేశ్లో ఉన్నావా అదేమిటి అలా అడిగారు మరి లేకపోతే ఏమిటండి పబ్లిక్ గా కౌలించుకుని ఎలా నిలబడ్డారో చూడండి అబ్బాయి మా వారి మేనలుడు కొయ్యలు కూడ సంబంధం పెళ్లి కొడుకు ఎత్తనైనా బ్రదరు నువ్వు పెళ్లి చూపులు చూడడానికి వచ్చింది ఈ పిల్లని ఆ బట్టల పెద్ద మనిషి పెళ్లి కొడుకు తండ్రి ఎవడాయ్ మీరు కుదుర్చుకునే సంబంధం ఈ అమ్మాయి ఆవిడైనా పెళ్లి కొడుకు తల్లి ఏమో మీకు కాబోయే మోడల్ ఇవిడే ఈ అమ్మాయికి నేను బావని మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం ఇప్పుడు నేను శాంపుల్ ముద్దిస్తాను చూడండి ఇప్పుడు కూడా పెళ్లి చూసి వస్తారా ఓయ్ ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు రావే ఏమయ్యా పెద్ద మనిషి మర్యాదస్తులు కుటుంబం అని చెప్పావు రోడ్డు మీద నిలబడి కౌగులించుకోవడమేనా మర్యాద ఆ మాత్రం కౌలించుకోవడం నాకు తెలుసు రావే నువ్వు వద్దు నీ బోడి సంబంధం వద్దు ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు రావే పదండి నేరా ఇంకెప్పుడు చూస్తావు పదా ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు రాదాయ ఇక మీదట ఎప్పుడైనా సంబంధం తీసుకొస్తే మేమెప్పుడు మార్ నువ్వెన్ని సంబంధాలు జరగొట్టా నా కూతురుని మాత్రం నీకు ఇచ్చి పెళ్లి చేయను నిన్ను మెట్టినింటికి పంపలేకపోతే పుట్టింట్లోనే ఉంచేస్తాం తప్ప నీకు మాత్రం ఇచ్చి పెళ్లి చేయను నువ్వు ఇచ్చేదేమిటి మంచి ముహూర్తం చూసుకుని గుళ్ళ నేనే తాళి కట్టేస్తాను బావా నాన్న తెచ్చిన సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు అలాగే ఇష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు లలిత ఆగా నీకు సిగ్గు శరం చీము నెత్తురు ఉంటే మగాళ్ళ ఉద్యోగంలో చేరు దానికి మొగుడు అయ్యే అర్హత సంపాదించుకో అంతవరకు నా గడపలో కాలు పెట్టడానికి కూడా వీల్లేదు ఉద్యోగం సంపాదించుకుని వస్తాను కాలు కడగడానికి రెడీగా ఉండి ఓ అలాగే కడగడం అంటే గుర్తించిందండి ఇంకొకసారి కడిగేస్తే ఐదు వందలు పూర్తి అయిపోతాయి పళ్ళల్లో కాలు పెట్టండి అమ్మ కడుపు కాలా నీ రతానికి సమయం సందర్భం లేదంటే పెట్టండి త్వరగా

ఇళ్ల మధ్య సారా కొట్టు పెట్టుకోవడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది గాని ఇట్ట నడి రోడ్ లో కూర్చొని తాగడానికి కాదు నడు పరిస్ట్రేషన్ అదే నాకు మండుద్ది కొబ్బరి నీళ్ళకి సారాకి తేడా నాకు తెలియదు అనుకున్నావా అవి బాబాయ్ ఇందులో ఉన్నాయి కొబ్బరి నీళ్ళు బాబు మీ కొబ్బరి నీళ్ళు ఎండలో కూర్చొని తాగితే డి వస్తుందని విటమిన్ డియా విటమిన్ ఎమ్మ సారా కంప కొడుతుంటే అదే సారా కాదండి కొబ్బరి నీళ్ళు కావాలంటే తాగండి ఇదే నాకు మండుద్ది ఇది సారానే కాదండి బాబో కొబ్బరి నీళ్ళు కొంచెం మెంతుల పొడి కలిపేను అందుకే ఉంది ఏంటి మెంతుల పొడే అలా చెప్పు గొంతుల నుంచి గుండెలోకి దిగిపోతున్నట్టుగా ఉంది ఖచ్చితంగా ఇది సారానే కాదండి బాబో మెంతుల పొడితో పాటు కొంచెం మిరియాలు పొడి కలిపాను అదేది ఇద్దరు పెళ్లాలతో నెగ్గుకొస్తున్న గడుసు పిండాన్ని నాకు చెప్పకు ఈసారి తాగుతాను ఇది గాని సారా అయితే నిన్ను బొక్కలో తోసి మక్కలు ఇరగ తీసేస్తాను వెయిట్ అయ్యి బాబాయ్